ఒక చిన్న గ్రామంలో పాతవాళ్ల కథలు చెప్పే గడియారాల మ్యూజియం ఉండేది. ఆ మ్యూజియంలో ప్రధాన ఆకర్షణ ఒక పెద్ద పురాతన గడియారం. ఆ గడియారం గురించి స్థానికుల మధ్య ఓ భయానక గాథ ఉండేది. అదేమిటంటే, రాత్రి 12 గంటలకు ఆ గడియారం మోగితే ఎవరో ఒకరు ఆ గ్రామంలో కనపడకుండా పోతారు అని. ఒకరోజు శశి అనే యువకుడు ఆ మ్యూజియం గూర్చి విన్నాక, ఇది నమ్మకంగా లేదు అని భావించి రాత్రి అక్కడ గడియారం ముందు ఉండాలని నిర్ణయించుకున్నాడు. శశి రాత్రి ఉదయం 12కు 10 నిమిషాలుకి మ్యూజియంలోకి ప్రవేశించాడు. చుట్టూ నిశ్శబ్దం, గాలి కూడా ఊపిరి బిగపట్టుకున్నట్లు. గడియారానికి ఎదురు కూచొని తన ఫోన్లో వీడియో రికార్డింగ్ పెట్టాడు. గడియారం నెమ్మదిగా 12కి సమీపించింది. 1, 2, 3, 12 గంటలైంది. గడియారం భయంకరమైన శబ్దంతో మోగింది, టాంగ్ టాంగ్. అంతలోనే మ్యూజియంలో బల్బులు టింక్ అని ఆపేశాయి. చీకటి చుట్టుముట్టింది. ఫోన్ ఫ్లాష్ వెలుగు మాత్రమే శశిని కాపాడుతోంది. అయితే ఆ వెలుగులో గడియారం వెనక ఒక నీడ కనిపించింది. శశి భయంతో వెనక్కి తిరిగాడు. కాని అక్కడ ఎవ్వరూ లేరు. వెనక తిరిగి చూశాడు. ఆ గడియారం గడియారం కాకుండా ఒక పెద్ద ముఖంలా మారిపోతూ ఉంది. కళ్ళు లేత ఎరుపుగా మెరుస్తున్నాయి. శశి భయంతో బయటకు పరుగెత్తాడు. కాని మ్యూజియం తలుపులు మూసుకుపోయాయి. ఇంకోసారి ఆ ముఖం అతని ముందుకొచ్చి గట్టిగా అరిచింది. నేను వచ్చినప్పుడు నువ్వు ఎందుకు చూసావ్? ఇప్పుడు నీ సమయం అయిపోయింది. ఆ తర్వాత శశి ఏమయ్యాడో ఎవరికీ తెలియదు. ఎప్పటికప్పుడు మ్యూజియం ఓపెన్ చేసిన వాళ్లకు అతని ఫోన్ మాత్రమే దొరికింది. అందులో చివరి వీడియోలో గడియారం 12ని చూపిస్తూ ఆ ముఖం అచ్చంగా కనిపించింది. అప్పటినుంచి ఆ మ్యూజియానికి మరెవ్వరూ రాత్రి దూరం కావటమే కాదు, ఆ గడియారాన్ని చూసే ధైర్యం కూడా చేయరా.